Hi viewers, seriously ఛీ దీని అమ్మ జీవితం, ఏం బతుకురా బాబు ఈ బతుకు అన్న ఫీలింగు ఏపీలో కొంతమందికి ఈరోజు అనిపిస్తుంది. ఎందుకు మరలా జగన్ రెడ్డి ఓదార్పేటకు వస్తాడంట, బాబోయ్ మరలా గడ్డలు పట్టుకుంటాడు, అమ్మ బాబోయ్ మరలా ఏడు మొహం పెడతాడు, అయ్యి బాబోయ్ మరలా బాధో నవ్వో ఏంటో తెలియదు, ఎందుకు వస్తాడో తెలియదు, వస్తాడు చేస్తాడు వెళ్తాడు. ఆ చనిపోయిందేమో నార్మల్గా అయితే ఈయన వచ్చేసి ఈయన ముఖ్యమంత్రి కలదని చనిపోయాడని చెప్పేసి అంటాడు. అండ్ అక్కడ ఉన్న వాళ్ళు కూడా తెలిసి తెలియకుండానే అలా ఏడ్ చేస్తారు, ఏదో జరిగిద్ది, వద్దయ్యా వద్దు బాబోయ్ అనుకుంటా ఉన్నారు. ఇదేంటి అకస్మాత్ ఈ టాపిక్ ఏందన్నా బాబు, గతంలో ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఏం జరిగిందో మనం చూసాం. రీసెంట్ నా దగ్గర వాళ్ళు కామెంట్ పెట్టారు, అసలు వాళ్ళు చనిపోయేది నార్మల్గా, బట్ ఈ రాజకీయ పార్టీ నాయకులు వచ్చి మా వల్ల చనిపోయారు, మేము ముఖ్యమంత్రి అవ్వలేదని బాధలో చనిపోయారు, మా నాన్న చనిపోయిన బాధలో చనిపోయారు, మా కాలికి దెబ్బ తగిలిందని చనిపోయారు, ఇలా ఏదోటి చేసి ఓదార్పు యాత్రలు లేచిన బాబు అని అన్నారు. ఇప్పుడు మరలా జగన్మోహన్ రెడ్డికి 11 ఎమ్మెల్యే స్థానాలు. నా అంచనా ప్రకారం అయితే వైసీపీ శాసనసభాపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి ఈసారి ఉండడు. ఎందుకంటే సభలో ఆయన ఉంటే తలెత్తుకోలేడు, ఒకవేళ ఉన్నా మిగతా సభ్యులు మాట్లాడే మాటలు విని తట్టుకోలేడు. వాళ్ళు పద్ధతిగా సబ్జెక్ట్ గురించి మాట్లాడితే మనోడు స్క్రిప్ట్ లేనిది ఏం చెప్పలేడు కదా, అరే మనకెందుకు ఇవన్నీ అని చెప్పేసి బయటికి వెళ్తాడు. ఏ రకంగా ఇదిగో ఏదో ఒక వాదయాత్ర పైన చెప్పాలా, లేదన్నప్పుడు కేసులు విచారణ అని చెప్పేసి అని వెళ్ళిపోవాలి. అసెంబ్లీలో అడుగు పెట్టకూడదు. ఒకవేళ అడుగు పెట్టినా కాసేపు కూర్చోమంటే ఆ తర్వాత వచ్చేయాలి. అదంటే సభలో వాకౌట్ చేస్తున్నాం, వాకౌట్ చేస్తున్నాం, వాకౌట్ చేస్తున్నాం, అంతే. అండ్ నేను మళ్ళీ చెప్తున్నా, శాసనసభ పక్ష నేతగా జగన్ రెడ్డి కాకుండా మళ్ళీ ఎవరైనా బలిపశువు చేయాలి. అదేమంటే శాసనసభ పక్ష నేతగా మేము ఎస్సీని ఉంచాం అని చెప్పాలి, లేదా ఎస్టీని ఉంచామని చెప్పాలి. ఎందుకు? వైసీపీ తరఫున ఇద్దరు ఎస్సీలు గెలిచారు, ఇద్దరు ఎస్టీలు గెలిచారు, ఆరుగురు రెడ్లు గెలిచారు, ఇంకొకరు విరూపాక్షి అయితే మరి వాళ్ళు బీసీనా ఓసీ నాకు తెలియదండి, ఓకేనా. వాళ్ళు 100% నాకు అనిపిస్తున్నది అయితే నా అంచనా అంతే, ఐదురు ఎస్సీని కానీ ఎస్టీని కానీ మ్యాక్సిమం ఎస్సీనే వైసీపీ శాసనసభ పక్ష నేతగా పెడతాడు, వాళ్ళ మీద పార్టీ బారానే పెడతాడు. ఈ మనిషి వచ్చేసి ప్రశాంతంగా బయట అయితే ఇంట్లో ఉంటాడు, లేదంటే ఎవరైనా ఎక్కడ చనిపోయారా, ఆ ఓదార్పు యాత్ర వస్తున్నా నేను ముఖ్యమంత్రి కలదని మీరు కదా మీరు చనిపోయారు, వస్తున్నా వస్తున్నా అని చెప్పేసి వెళ్తాడు. ఇది తప్ప వేరేది ఏమీ చేయడు. ప్రజల సమస్యల గురించి మాట్లాడటం రాదు, రాష్ట్రానికి అభివృద్ధి విషయంలో మాట్లాడటం రాదు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సరే ఓదార్పు యాత్ర చేశాడు, కబుర్లు చెప్పాడు అనుకున్నారు. గెలిచాక ఎబ్బే పరిపాలన అంటే ఏంటో తెలియక అధ్వానంగా ఏది పడితే చేసి భ్రష్టు పట్టించి, అదేమంటే ఊరులో కానీ ఏమి చేతకాని వాళ్ళు కానీ ఏడుస్తారే, నేను అది చేసే ఇది చేసే, నాకు అది చేయలేదు నాకు అది చేయలేదు అంటారు. అలా ఈయన చేసిన అధ్వానమైన పరిపాలన, అతని పరిపాలన అసలు ఎవడు అండు.
మళ్ళీ ఆయన గెలిపించదని మన ఏడు మొహం పెట్టాడు. ఎవడు గెలిపిస్తాడు? ఎందుకు గెలిపిస్తాడు? మెగా డిఎస్ ఇచ్చావా? జాబ్ క్యాలెండర్ ఇచ్చావా? మద్యపాన నిషేధం చేసావా? రోడ్లు వేసావా? ఆర్టీ ఛార్జీలు పెంచకుండా ఉన్నావా? కరెంట్ ఛార్జీలు పెంచకుండా ఉన్నావా? కరెంట్ ఛార్జీలు పెంచినా కరెంట్ ఇచ్చావా? మద్యపాన నిషేధం ఏది? పోలవరం ప్రాజెక్ట్ ఎక్కడ కంప్లీట్ అయింది? అసలు ఏ కాడికి అధ్వానంగా పరిపాలన ఉండటమే కాకుండా అడ్డదిడ్డంగా నోర్లు వేసుకుని బూతులతో గలీస్థానంగా మంత్రులు రోడ్డు మీద పనిచేసే పనికి అనకూడదు, పని చేసిన తక్కువ చేసినట్టయితే అసలు వాళ్ళని ఒక్క మాట అనకూడదు, మరి అనకూడదని మరి రోడ్డు పక్కన ఉండి గబ్బు గబ్బుగా ఏదో మాట్లాడుకుంటారే అటువంటి వాళ్ళు కూడా తెలియదు. అంత ఇదిగా వాళ్ళు ఉన్నారే, అటువంటి వాళ్ళు ఎవడైనా గెలిపిస్తాడా? మీరు చెప్పండి, మీరు గెలిపిస్తారా? కనీసం మీరు అటువంటి మీ దరిదాపులకు రాణిస్తారా? చెయ్యి ఎల్లరా ముందు ఇక్కడి నుంచి అంటారు. చెయ్యి ఎల్లవే అవుతూ నువ్వు ఎడకొస్తున్నావు బజార్ అని మీరే తిడతారు. అది నోరుగా అడ్డదిడ్డంగా తిట్టేదైతే అవునా కాదు? ఈరోజు అదే చేశారు. కానీ 39% మంది ఎవరు ఓట్లు వేశారు బాబు, నాకు ఇప్పటికీ పిచ్చెక్కుతుంది అసలు. అంత అమాయకులు ఎవరున్నారు ఏంటి అని చెప్పి. సరే ఇప్పుడు విషయం ఏంటి, మరలా odarpuyatra చేస్తానంటున్నాడు అయ్యా. ఆ గవర్నమెంట్ చంద్రబాబు గారు కొంచెం చూసుకోండి, ఇక భరించే ఓపిక మాలాంటి వాళ్ళకి లేదయ్యా, మేము చూడలేము ఇంకా ఇది. అంటారు అది ఏడుపో తెలీదు, నవ్వో తెలీదు, బాధ తెలీదు, సంతోషం తెలీదు, ఎక్స్ప్రెషన్ ఒకటే ఉండిద్ది. అండ్ అవతల వాళ్ళు మరి వాళ్ళు బాధపడతారో తెలియదు, ఈయన వచ్చాడో సంతోషపడతారో తెలియదు, అదొకటి. అండ్ వాళ్ళు అసలు ఎందుకు చనిపోయారో, ఈయన ఎందుకు వెళ్ళి odarpuyatra అసలు అది తెలియదు. అసలు odarpuyatra అవసరం ఏంటో అన్నది మనకు అర్థం కాదు. అసెంబ్లీలో కదా నువ్వు ఉండాలి ఒక పార్టీ నాయకుడిగా, ఆహా నాకు మాట్లాడితే రాదు అన్నట్టుగా చేస్తున్నట్టుగా నాకైతే అనిపిస్తూ ఉంది. ఫైనల్లీ ఈయన కనుక మరలా odarpuyatra చేస్తే మాత్రం లైఫ్లో ఇక వైసీపీ అన్నది కనపడదు. ఎందుకంటే వైసీపీని వీడతాం గ్యారంటీ, జనాలు విరక్తి కలిగి నెక్స్ట్ ఎన్నికల్లో ఒక్కరు కూడా గెలిపారు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి.